మిత్రులారా, పాండవులు హస్తినాపురానికి మొదటిసారిగా వాళ్ళు పుట్టాక ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు? భీముడిపై విషప్రయోగం ఎవరు చేశారు, ఎన్నిసార్లు జరిగింది, దాని పర్యవసానాలు ఏంటి? భీముడికి నాగ సహస్ర బలరసం ఎవరిచ్చారు, దానివల్ల ఏం మేలు జరిగింది? భీముడు కనపడకుండా పోయినప్పుడు ధర్మరాజు kunti ఏం చేశారు? ద్రోణుడి తండ్రి ఎవరు? అసలు ద్రోణుడికి ద్రుపదుడికి మిత్రత్వం శత్రుత్వం ఎలా కలిగాయి? అసలు ద్రోణాచార్యుడు గురువు ఎవరు? ద్రోణాచార్యుడికి అస్త్రవిద్య నేర్పింది ఎవరు? ద్రోణుడు హస్తినాపురానికి ఎందుకు వచ్చాడు? అక్కడ ఎవరింట్లో ఆశ్రయం తీసుకున్నాడు? అశ్వత్థామకి ఆ పేరు ఎందుకు పెట్టారు? పాండవుల తొలి గురువు ఎవరు ద్రోణాచార్యుడి కంటే ముందు? అశ్వత్థామ కో కౌరవ పాండవులకు విలువిద్య నేర్పాడా? అర్జునుడు ద్రోణుడి ముందు ఎలాంటి ప్రతిజ్ఞలు చేశాడు? చీకట్లో అర్జునుడికి భోజనం వడ్డించమని ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే wisdom chariot లో మహాభారతం తొమ్మిదో భాగం చూడండి.